దేవి అంటే ఆత్మ, దేవి అంటే ఆత్మ శక్తి, ఆత్మశక్తి. దేవి శక్తి అంటే ఈ శక్తి ఇందులో ఉంది. అదేం పడుతుంది? అంకుశం పడుతుంది. దేవి సంహరిస్తుంది సింహం దుర్గుణాలను, పులి మన లోపల మద మాత్సర్యాలను చంపుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? అమ్మ దేవి శక్తి ఇట్లా పట్టుకొని నిలబడ్డది, దానికి బలి ఇయ్యాలని మనము దానికి బలిస్తున్నాం. అది కాదు, మన లోపల ఈ దుర్గుణాలకు షడ్వికారాలు అంకుశం పెట్టు, దాన్ని దాన్ని ముంగించేది అది అంకుశం ఇట్లా పట్టడం. మహాత్మా గౌతమ బుద్ధుడు ఈ జగానికి చూపించిన పంచశీల తత్వాల గురించి ఎవరికీ అర్థం కాలేదు. పంచశీల తత్వాలు ఎవ్వరికి గౌతమ బుద్ధుడు కూడా బోధించింది. దేవి బొట్టు పెద్ద పెట్టుకోను, ఎంటికలు ఇరబోసి కిరీటం పెట్టి మంచిగా నగలు ధరించి ఇట్లా పడుతుంది. నిజంగా మనమే అది, మన శక్తే అది, మనకు దర్శనం కూడా అవుతుంది ప్రత్యక్షంగా. నువ్వు అట్లా చేయి ధ్యానం, మనకు ప్రత్యక్షంగా ముందట వచ్చి కూర్చుంటారు. నాకు అయింది కాబట్టి చెప్తున్నా, లేకపోతే నేను చెప్పలేను. దాన్ని గ్రంథం కూడా చేయలేను నేను. ప్రతి ఒక్క అనుభవం బాబా చేస్తుంది కాబట్టి ఇక్కడ కూర్చోబెట్టే స్థానం బాబా ఇడ పాత్ర నుంచి. అలా దేవి ఆ దేవి కాదు, ఆ దేవి మన లోపల ఉంది, అందరి లోపల ఉంది, ప్రతి ఒక్కరి లోపల ఉంది. కానీ దర్శనం చేసుకోవాలి. నాకు అవి అర్థం అంటారు, మీరు అటువంటి నాకు అష్టసిద్ధులే కావాలి. మనం ఏం చేస్తాం? అష్టసిద్ధులు అద్దు, మాకు ఈ పదమూడు సిద్ధులు కావాలి. ధన్ దౌలత్, వెండి బంగారము, మేడలు, మిద్దెలు, పదవులు మనకు కావాలి, వాళ్ళకి అర్థం. ఈ పదమూడు సిద్ధీలు యోగులకు నష్టకారకములై ఉంటాయి. వాళ్ళు వీటి జోలికి అస్సలు రారు. వాళ్లకు సిద్ధులు నష్టం చేస్తాయి, మహా మహిమను తపశ్శక్తిని నష్టపరుస్తాయి. కాబట్టి ఈ సిద్ధిల జోలికి వాళ్ళంత దూరం ఉండరు మొత్తం. మనమేమో దాని దగ్గర పట్టుకొని కూర్చుంటాం, నాకు కావాలి బంగారం కావాలా, పైసా కావాలా, ఇట్లా ఉన్నది ఇంట్లో చూడు. సర్వసామాన్య జనులకు మాత్రం ఈ సిద్ధీలు శ్రేష్టమైనవిగా అనిపిస్తాయి. మనకు అబ్బా ఎంత మంచిగా బంగారం దొరికితే మంచిగా ఉంటుండే, లక్షల లక్షల డబ్బు దొరికితే కోటీశ్వరుడు అయిపోతుంటే, నేను ఇవాళ నేను పనే వేయకపోతుంటే, ఈ కూలికే పోకపోతుంటే, నేను అసలు జాబ్ వేయకపోతుంటే అని మనకు ఉండదు. కానీ వాళ్లకు ఉండదు. అందుకే యోగి మహాత్ములు చెప్పిన ప్రవచనాలు మనుషులకు విరుద్ధంగా అనిపిస్తాయి. ఎందుకు విరుద్ధం అంటే వాళ్ళు దానికి ఆమడ దూరంలో ఉంటారు, మనం దగ్గరలో ఉంటాం కాబట్టి, మనం అవి ఇట్లా పట్టుకుంటాం కాబట్టి మనకు వాళ్ళ మాటలు అర్థం కావు, ప్రవచనాలు ఒక్కటి కూడా అర్థం కాదు.
देव पाहायची गेलो, माझा मीच देव झालो. हे सगळं पाया पाहिलं तुमच्यापर्यंत. माझ्यामध्ये देव आहे, तुमच्यात देव आहे, माझ्या पायात आहे, तुमच्या पायात आहे. देवाला हुडकायची गरज नाही या माणसाला. या माणसानंच देवाचं नाव ठेवलं, माणूसच पूजा करायला. पण या पूजेमध्ये गेलं, मानव धर्म हेच माधव धर्म, मानव सेवा हीच माधव सेवा. आणि माणसाचे माणसाचे देव काऊन झाले नेमके? माणसाचे काऊन नेमके देव झाले? राम झाला, कृष्ण झाला, या काळामध्ये फुलाजी बाबाच कसा जन्मला? नाही, इथं आमची भूल झाली. आमच्या भारताच्या डोळ्यामध्ये माती घातली. हे मला कळून आलं. हा माणूस जेवढा आहे, किडामुगी देव आहे, तुमच्या माणसा देव नाही. एका फुलाजी बाबामध्ये देव आहे, याच्या पायात देव आहे, तुमच्यामध्ये.